వచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ పార్లమెంట్ సభ్యులు అన్న వెనపల్లి వినంత్ కుమార్ గారు అట్లాగే పట్టణ అధ్యక్షులు చత్రపాన్ గారు ఈ సమావేశంలో పాల్గొంటూ ఉన్న మా భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులందరికీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుగు నమస్కారం గత వర్షాకాలం సీజన్ ముగిసి చలికాలం కూడా దాదాపు మొన్న జనవరి వరకు కూడా చలిపెట్టింది వాతావరణం చల్లగా ఉండే ఆ వర్షపాతానికి అట్లాగే ఈ వాతావరణానికి మనం అనుకున్నాం అంటే రైతులు కూడా రైతాంగం కూడా పంటలు కొంచెం బ్రహ్మాండంగా పండితే సమృద్ధిగా వర్షాలు పడ్డాయి చలి కూడా పెడతా ఉంది అనుకున్నారు కానీ పదిహేను రోజులలో వాతావరణ స్వరూపం మారిపోయింది ఈ ఫిబ్రవరి అంటే జనవరి చివరి వారం నుండే వాతావరణం మారిపోయి ఫిబ్రవరి మొదటి వారానికి వచ్చేసరికి కొద్దిగా ఎండ వేయడం పెరిగింది పంటలలో కూడా మార్పు కనబడుతూ ఉన్నది ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా చాలా దగ్గర నుంచి కూడా ఈ నీళ్ళ కోసం డిమాండ్ వస్తూ ఉన్నది ముఖ్యంగా రైతాంగం కూడా ఇప్పుడు మా శిష్యుల నియోజకవర్గం తంగళ్ళపల్లి రైతులు కూడా ప్రతి సంవత్సరం కూడా రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ నుంచి అట్లాగే పై నుంచి దుబ్బాక చింతిపేట నుంచి వచ్చే ఇటు వెల్త్ ప్యాకేజ్ నుంచి వచ్చి కెనాల్ ద్వారా అక్కడ ఆ జిల్లాల నక్కబాగు సంబంధిత కాలువలు ఈ మిగతా కాలువలలో పడగొట్టుకొని పంటలు గట్టెక్కించుకునేవాళ్ళు వాళ్ళు ఇల్లంతకుంట మండలంలోని కొన్ని గ్రామాలు కూడా ఆ నీళ్లు పోయేవి అట్లాగే ముస్తాబాద్ మండలంలో ముఖ్యంగా అప్పర్ మహర్ పరివాహక ప్రాంతం కావచ్చు అటు దుబ్బాక వైపు ఉన్న గ్రామాలు దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న గ్రామాలు కూడా ట్వెల్త్ ప్యాకేజ్ ద్వారా నీళ్లు అందాయిల్ పెట్ట వీర్నపల్లి పరిసర మండలాలలో కూడా మేము అయ్యో వరి పంట వేసుకున్నాం ఈ సాగు చేసుకుంటా ఉన్నాం మరి కాళేశ్వరం ప్రాజెక్టు ఇలా నీళ్ళు లేకుండా సుక్క నీళ్ళు లేకుండా అయిపోయింది సంవత్సరం కడిచి దాదాపు పదిహేను అయిపోయింది రెండు నెలల్లో పూర్తి చేసిన కాళేశ్వరం ప్రాజెక్టును బిఆర్ఎస్ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారిని బదలాం చేయడానికి అది అట్లాగే పెట్టింది అని చెప్పేసి ఉన్న ఈ నియోజకవర్గానికి కేటీ రామారావు గారు వచ్చినప్పుడు ఈ తంగలపల్లి మండలం అట్లాగే ఎల్లారెడ్డిపేట గంభీరవపేట ముసలాబాద్ మండలాల వాళ్ళు కూడా అట్లాగే వీమనవరం కింద కూడా ఈ నీటి ఎద్దడి పోవాలని అంటే కొన్ని ఇంతకుముందు మనం ఎట్లయితే కొన్ని ప్రాజెక్టుల మీద ఆధారపడి కాలువలకు నీళ్లు వదిలి పంటలు గట్టెక్కించుకున్నాం ఈసారి సై అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు ముఖ్యంగా రైతులు కూడా నీళ్ళు ఇవ్వాలని కోరుతూ ఉన్నారు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు లేకపోతే ఇతర ఇతరత్ర తెలంగాణలోని ప్రాజెక్టుల గురించి ఇప్పుడు మన ప్రస్తుతం ఈ రైతులకు సంబంధించిన ఆందోళన ఏదైతే ఆందోళన ఉన్నారో రైతాంగం వారి ఆందోళన నివృత్తి చేయాలి అట్లాగే ప్రభుత్వానికి కూడా సరి సూచన చేసే విధంగా ఈ వేడుక ద్వారా ఈ శిశ్యుల మీడియా సమావేశం ద్వారా బిబి వినోద్ కుమార్ గారు సమగ్రంగా విజయ వివరించారని చెప్పేసి కోరుతా ఉన్నాను నమస్కారాలు ఈరోజు ఉదయం నుండి నేను హుజరాబాదు జమికుంట వేణువంక అదేవిధంగా మానకొండూరు మీదికెళ్ళి కరీంనగర్ కరీంనగర్లో వివాహ వేడుక సందర్భంలో చూపదండ్రి నియోజకవర్గ మిత్రులు అదేవిధంగా బోయిన్పల్లి మండలం ఉండి ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది నిన్న మొన్న ఇక్కడ మిత్రులందరూ కూడా చాలా విషయాలు మా దృష్టికి తీసుకొచ్చారు ఏం విషయం అంటే యాసంగి నాటేసి ఇప్పుడిప్పుడే పచ్చబడతాలి కులాలు ఇప్పుడే యూరియా బస్తాలు వేస్తారు ఇంకో వారం పది రోజే డిఏపి బస్తాలు వేయాలి మళ్ళీ రెండోసారి మళ్ళీ యూరియా వేయాలి అంటే మార్చ్ పది పదిహేను లోపల ఈ ఖర్చు అంతా పెట్టుబడి అంతా రైతులు పెట్టవలసిన అవసరం ఉంటుంది చెప్తే వినిపించుకోకపోయారు రేవంత్ రెడ్డి చెప్తే వినిపించుకోకపోయా రేవంత్ రెడ్డి ఇలా లక్షలాది రైతుల కష్టాలని అర్థం చేసుకోకపోయారు ఏ విషయంలో గోదావరి నదీ జలాలని ఎత్తిపోతల ద్వారా తప్పితే వేరే గత్యంతరం లేదు తెలంగాణకి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు కాకతీయ కెనాల్ ద్వారా వరదకాల ద్వారా ఎల్ఎండి మిడ్మానేరు నిండి కాకితీయ కెనాల్ ద్వారా సూర్యాపేట దాకా పోయేట విషయం అందరికీ తెలుసు పంతొమ్మిది వందల అరవై నాలుగులో శంకుస్థాపన చేస్తే ఇప్పటికీ అరవై ఏళ్ళు దాటిన నీళ్లు సక్కంగా వస్తలేవని చెప్పి తెలంగాణ వచ్చిన వెంటనే కాళేశ్వరం ప్రాజెక్టు అంటే ప్రాణగీత గోదావరిలో కలిసిన తర్వాత నీళ్ళు సముద్రపాలు పాలవుతున్నాయి కాబట్టి మేడిగడ్డ దగ్గర అంటే కాళేశ్వరం దగ్గర తర్వాత అన్నారం సుందీల ప్రాజెక్టులు కట్టి ఎల్లంపల్లి ప్రాజెక్టు నింపి ఎత్తిపోతల ద్వారా నీళ్లు పైకి తీసుకొచ్చి ఎల్లంపల్లి నుండి మరి గ్రావిటీ కెనాల్ ద్వారా కొంత కొంత ఎత్తిపోతల ద్వారా తీసుకొచ్చి మిడ్మానే ద్వారా ఇవాళ యావత్తు ఉత్తర తెలంగాణ జిల్లాలకి ముఖ్యంగా మిడ్మానేర్ నుండి మళ్ళీ ఎత్తిపోతల పథకం ద్వారా రంగనాయక సాగర్ దగ్గర తీసుకెళ్ళి మదనసాగర్ దగ్గర తీసుకెళ్ళి కొండపోచ్చ దగ్గర తీసుకెళ్ళి ఈ మెదక్ జిల్లా పూర్వపు మెదక్ జిల్లా ఇటు పూర్వపు నిజామాబాద్ జిల్లా కరీంనగర్ జిల్లా వరంగల్ జిల్లా నల్గొండ జిల్లా ప్రాంతాల్లోకి ఇచ్చేటువంటి గొప్ప ఆలోచన విధానంతో కాళేశ్వర ప్రాజెక్టు నిర్మించబడ్డది మేడిగడ్డ దగ్గర కొంత మరి ఇబ్బంది వచ్చింది ప్రాజెక్టులో ఒక బ్లాక్ మాత్రమే కుంగింది దాన్ని రాజకీయం చేసి రేవంత్ రెడ్డి దాదాపు ఇప్పటికీ పద్నాలుగు పదహారు నెలలైంది ఏదో అది కుంగి ఇప్పటివరకు నిర్మాణ పనులు చేపట్టలేదు ఏమైనా అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళ చేతిలో ఉన్నది నా చేతిలో లేదు అంటాడు వాళ్ళు ఏమంటారు మేము కేవలం సూచనలు ఇచ్చని తప్పితే డ్యామ్కి ఏమన్నా మరమ్మతులు చేయదలుచుకుంటే దానికి యజమాని మాత్రం చేసుకోవాలని చెప్పి చట్టం చెప్తుంది డ్యామ్ సేఫ్టీ యాక్ట్ చెప్తుంది యజమాని అని మెన్షన్ చేసేది ఇంగ్లీష్లో ఓనర్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ గెటింగ్ ఇట్ రిపేర్డ్ ఓనర్ లైస్ ఆన్ ది ఓనర్ అని ఉన్నది అట్లా చట్టంలో నేను చట్టం చదివిన మరి చెప్తే వినిపించుకోకపోయా కేసీఆర్ను బదనాం చేయడానికి ఎన్నికలు వచ్చినాయి దూర అప్పుడు ఎన్నికలు వచ్చినాయి బదనాం చేసినావు గద్దెక్కినవు మరి నీవు రిపేర్ చేయాల్సిన బాధ్యత నీది కదా మరి రిపేర్ చేయకపోతే ఇలా ఏమైతే అది గంభీర్వాపేట నేను రైతులు గోల పెడుతున్నారు మండల ఆఫీస్ ముందు ధర్నాలు చేస్తాను ఈ తంగలపెళ్ళి రైతులు నాకు నేరుగా ఫోన్ చేశారు నిన్న ఏం చెప్పిండ్రు పోయినసారి రంగనాయక సాగర్ నుండి మాకు నీళ్ళు వచ్చినాయని చెప్పారు అసలు ముస్తాబాద్ మండలం అయితే నేను తిరిగిన ఏదైతే రంగనాయక సాగర్ నుంచి నేను నీళ్ళు వస్తే ఆడ చాలా గ్రామాల్లో పట్ల చెరులు కుంటలు నింపుకున్నారు ఎండాకాలంలో నింపుకొని మంచి యాసంగి పంటకు పండించుకున్నారు మరి ఇప్పుడే తోట ఆగే గారు చెప్తారు వీరపల్లి మండలం గురించి నేను ఇలా పొద్దున జమ్మికుంట వేణువంక మండలాలు పుష్కలంగా నీళ్లు ఉండే ప్రాంతం అది కానీ భయపడతాను రైతులు ఈ యూరియా జల్లాలా ఈ డిఎంపి బస్తాలు తీసుకుంటే మళ్ళీ మల్లంపారు జల్లాలి కదా ఈ పెట్టుబడి పెట్టాలా లేతే తడి పల్లెటూరులో చివరి తడి ఆఖరి తడి అంటారు అది ఏప్రిల్ మాసంలో ఒక్కసారి ఇంకా లాస్ట్గా నీళ్ళు వస్తే అప్పుడే పొట్టబెట్టి ఇంజే అంటే పాలు పాలుకొచ్చిందంట అంటే పలుకు పలుకు పెరుగుతుంటుంది అప్పుడు నీళ్ళు చాలా అవసరం మరి అది భయపడతారు రైతు ముఖ్యంగా పూర్వపు వరంగల్ జిల్లా పూర్వపు కరీంనగర్ జిల్లా అయితే నేను నిన్న కూడా వరంగల్ జిల్లాలో పర్యటన చేసిన కొన్ని పెళ్లిళ్ళ కార్యక్రమాలు సాగు కార్యక్రమాలు అవన్నీ చూసుకుంటే చూసుకుంటే తిరుగుతున్నప్పుడు రైతులతో మాట్లాడుతున్నప్పుడు నిన్న ఇవాళ విస్తృతంగా తిరుగుతున్నప్పుడు నాకు అర్థమైంది అంటే రైతులు ఇంకా పెట్టుబడి పెట్టాలా ఆగాల ఇంకా పోతే పోతే నాటుకుట్లు నారేయడానికి కూలు పోతాయి కానీ ఇప్పుడు యూరియా జరాలి ఓ డిఏబి బస్తా చదాలి మళ్ళీ యూరియా రెండోసారి వేయాలి ఏ అలా వద్ద ఏ అని మీమాంసలు ఉన్నారు రైతులు చాలా బాధాకరం నేను రైతులకు హామీ ఇచ్చిన ఎట్టి పరిస్థితిలో ఇప్పటికి కూడా మేడిగడ్డ ఉట్టుకోకుండా కూడా నీళ్ళు ఎత్తిపోతల పథకం ద్వారా తీసుకురావచ్చు నిజంగా ఎత్తిపోతల పథకాలు అన్ని ఆన్ చేస్తాడు కానీ కేసీఆర్ బదిలాం చేయడానికి చెప్తలేడు మొన్న నంది నుంచి ఎట్లొచ్చాయి నీళ్ళు పంపి చేస్తేనే వచ్చినాయి కదా ఆ పంపులు మోటార్లు యూజ్ చేస్తే కాళేశ్వరం మోటార్లు ఆన్ చేస్తుంది నీళ్ళు వచ్చినాయి బిడ్ బాని ఎన్ని నిండింది తక్కువ ఇక్కడ నువ్వు ఎనభై శాతం కాళేశ్వరం ప్రాజెక్టును ఉపయోగంలో పెట్టావు ఒక నుంచి వెళ్ళి ఎత్తిపోతలు మాత్రమే నువ్వు ఆపినవు కానీ ఇవాళ కేసీఆర్ను బదనం చేయడానికి పనికి మళ్ళా మాటలు చేస్తున్నావు నువ్వు వెంటనే రేవంత్ రెడ్డి గారిని నేను అడిగేది ఏంటంటే డ్యామ్ సేఫ్టీ అథారిటీతో సంబంధం లేదు వాళ్ళకి కేవలం సూచనలు మాత్రమే ఇస్తారు మీరు వెంటనే మన ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎలాంటి చర్యలు తీసుకోవాలి అది ఒక ఏడాది పడతారు ఒక రిపేర్ చేయడానికి లేదా ఆరు నెలలు పడతారు అనుకో ఈ లోపల ఏం కార్యక్రమాలు తీసుకొని నీళ్ళు ఎత్తిపోతల పథకం ద్వారా తీసుకురావచ్చు ఇలా ప్రాణహీత ఎండాకాలంలో వార్త ఇప్పుడు కూడా రోజు మస్తు టీఎంసీలో నీళ్ళు పోతాను ఆబూజ్బాటి నుంచి వెళ్ళి అట్టించెలి చలి చిన్న చిన్న కాలువలు వచ్చి గోదావరిలో కలుస్తాయి నీళ్ళు పుష్కలంగా పోతాయి ప్రాణహిత నదికి దాదాపు జబల్పూర్ మధ్యప్రదేశ్ కాచాలి నీళ్లు నీళ్ళు జార్కుంట జార్కుంట జారుకుంటూ వస్తాయి అటు పెరుగంగ వెనుగంగా ఈ రెండు కలిసిన తర్వాత ప్రాణహిత ఏర్పడతాయి కాబట్టి పుష్కలమైనటువంటి ఈ నీటి సంబంధని సముద్ర పాలు కాకుండా చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను రేవంత్ రెడ్డి గారు వెంటనే మరి మరమ్మతులు చేపట్టి వాటిపైన చర్యలు తీసుకోవాలి ఈలోపు మరి మేడిగడ్డ దగ్గర నుంచి కాకుండా కూడా గోదావరి కలిసేది కాళేశ్వరం కడ కడుతుంది ఇంకా నీళ్ళు కిందికి పోకుండా మరి అక్కడ దాన్ని లిఫ్ట్ చేసి మరి అన్నారం సుంధీలను నింపి ఇక్కడ ఎల్లంపల్లి నింపి ఏప్రిల్ మాసం వరకు మార్చ్ ఏప్రిల్ మాసం వరకు రైతులకి నీళ్లు ఇవ్వవలసిన అవసరం ఉన్నది ఆ ప్రయత్నం చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను కేవలము రాజకీయ బురద చల్లడానికి సలేద చలినవు నేను చలితే పడేటోడు కూడా ఎవరు లేడు బురద చలినవు అయిపోయింది ఇంకా ఇప్పుడు బురద లేదు చల్లడానికి కూడా నీకు బురద లేదు కాబట్టి దయచేసి రేవంత్ రెడ్డి గారిని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఆ ఇంజనీరింగ్ సిబ్బంది మీరు కూడా ఏం చేయొచ్చు ఎప్పటి చేయొచ్చు చేయచ్చు ఎట్లా ఈ ఎండాకాలంలో రైతుని కాపాడుకోవచ్చు ఇప్పుడు యాసంగి పంట ఇప్పుడిప్పుడే మరి నారు ఏనుకున్నది ఇప్పుడే యూరియా బస్తాలు వేయాలి డిఏబి బస్తలు వేయాలి మళ్ళొకసారి యూరియా బస్తా వేయాలి మళ్ళీ పుట్టబెట్టాలి మరి మళ్ళీ దాన్ని కాపాడుకోవాలి ఈ లోపల ఏమైనా రోగాలు ఇస్తే వాటిని మందులు చల్లాలి పెట్టుబడితే ఇప్పుడే రైతులు పెట్టబోతున్నారు కాబట్టి నువ్వు నీళ్లు పుష్కలంగా ఇచ్చేటువంటి అవకాశాలు మంచిగా ఉన్నాయి రైతుల్ని నేను ధైర్యం చెప్పినాను మీరేం బాధపడకండి మేము ఒక ప్రతిపక్ష పాత్ర వహిస్తున్నాము మేము ఈరోజు సిరిసిల్ల లోపల సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా చెప్తా చెప్పి కూడా నేను ఇవాళ ఉదయం పూట నుండి హన్మకొండ నుండి ప్రయాణం చేసి ఇక్కడ నాకు వచ్చిన చాలా పెండిళ్ళు పెళ్ళిళ్ళక్కడ మా రైతు మిత్రులు మా పార్టీ నాయకులు ఆఖ చివరిగా మా ఆడబిడ్డలు కూడా వచ్చి నీళ్ళే అనే జ్వర పుష్కలంగా పోయేది కదా కాకతెక్కలు ఇప్పుడు అవుపడతలేవు అని కూడా మాట్లాడతాను కొందరు కాబట్టి మీరు దయచేసి ఈ కార్యక్రమాన్ని వెంటనే ఒక స్పెషల్ మీటింగ్ పెట్టమని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నారు ఇట్లాంటి ఈ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కేవలం సూచనలు ఇవ్వడానికే పనిచేస్తుంది అదేమై రిపోర్ట్ అంటే ఏం రిపోర్ట్ అయింది కుంగింది అని ఇస్తాడు అంతకంటే ఇస్తాడు ఇప్పుడు ఇవాళ కూడా ఒక ప్రముఖ తెలుగు పత్రికలో వచ్చింది కుంగింది కుంగిందంటాడు ఏమంటూ కుంగింది ఎట్లా అంటే కుంగింది రిపేర్ చేసుకోవాలి ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ కూడా పెద్ద దెబ్బ తాకిందని ఎవడ చర్చ పెడతలేడు అక్కడ దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు పెడుతుంది ఇలా ఆ రాష్ట్ర ప్రభుత్వం అక్కడ అది మొత్తం కొట్టకపోయిందా అంటే కొట్టకపోయిందన్నారు అందరూ కొట్టకపోయిందా లేదా కుంగిందా అనేది వాళ్ళ వాళ్ళే మాట్లాడారు ఒక గట్టి ఉండాలి రాష్ట్రం అంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వ నుంచి తెప్పించుకున్నారు డబ్బులు ఇట్లా ఎన్నో ఇంట్లో డ్యాములు అయినాయి నేను అతి ఇంకా కొన్ని రోజుల తర్వాత ఇది ఇప్పుడే తెగేదు కానీ చెప్తాయని ఇంటనే కూడా అనుకుంటున్నాను మేము ఎన్ని డ్యాములు ఇట్లా కుంగినాయి ఏమైనాయి అయినప్పుడు ఏం చేసినప్పు అవన్నీ కూడా తీసాం మేము కూడా మేము కూడా చెప్తాం కాబట్టి ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రం నుండి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాను వెంటనే చర్యలు తీసుకోండి ఒకటి మేడిగడ్డ ప్రాజెక్టుని ఎట్లా రిపేర్ చేయాలనేది చర్యలు తీసుకోండి డ్యామ్ సేఫ్టీ అథారిటీతోనే మీకు ఏమీ సంబంధం లేదు ఆ రిపోర్ట్ వచ్చేదానికి వేచి చూడాల్సిన అవసరం లేదు ఇప్పటికే మీరు పదహారు నెలలు టైం వేస్ట్ చేశారు కాబట్టి వెంటనే దానిపైన చర్యలు తీసుకోండి నెంబర్ వన్ నెంబర్ టూ మేడిగడ్డ ప్రాజెక్ట్ బ్యారేజ్తో సంబంధం లేకుండా కూడా ప్రాణహిత నీళ్ళని ఎత్తిపోతలు తీసుకురావచ్చు దాని మీద మీటింగ్ పెట్టండి అన్నారం సుందిల్లా లిఫ్ట్ చేసుకొని నింపుకొని ఇప్పుడు ఏదైతే మన బ్యాక్ వాటర్స్ మేడిగడ్డ వాటర్స్ కాడ మన పంపులు దిగించినమో బిగించినమో అక్కడికి వెళ్ళి పోతుంది ప్రాణహిత వచ్చి గోదావరిలో కలుస్తుంది దాన్ని నీళ్లు డైవర్ట్ చేసేసి అక్కడ లిఫ్ట్ చేసేసి ఎల్లంపల్లి దాకా తీసుకురావచ్చు మధ్యలో అన్నారం సింగ్ జిల్లా ప్రాజెక్టులు మంచిగా ఉన్నాయి కాబట్టి షిఫ్టీ నిఫ్టీ చేసుకొని వచ్చి ఎల్లంపల్లి నుండి మరి నంది తీసుకొచ్చి మన ఈ ప్లాట్ఫో కెనాల్ లో మిడ్ మానేర్ నింపి ఇటు సాగర్ దాకా రంగనాయక్ సాగర్ దాకా ఇటు కాకితీయ కెనాల్ ద్వారా అంటే ఎల్లంపల్లి నుండి కాకితీయ కెనాల్ ద్వారా సూర్యాపేట వరకు కూడా నీళ్ళు తీసుకుపోవచ్చు ఈ మిడ్ బానేర్ నుండి మల్కాపేట నింపచ్చు మలకాపేట నుండి మరి పైకి లిఫ్ట్ చేయచ్చు కాబట్టి ఇన్ని అవకాశాలున్నాయి కాబట్టి దీనిపైన దృష్టి పెట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మీ చీఫ్ ఇంజనీర్ మరి రేవంత్ రెడ్డి గారితో కూర్చొని ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను జై తెలంగాణ జై తెలంగాణ